kidney ఫెయిల్ అవ్వడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. kidney డ్యామేజ్ అయినప్పటి నుంచి 100% పోయి డయాలసిస్ అవసరం పడేదాకా దాదాపుగా చాలామంది కొన్ని సంవత్సరాల దాకా ఉంటారు. కొద్దిమంది మాత్రం దురదృష్టవశాత్తు చాలా చివరి క్షణంలో తెలుసుకుంటారు. వాళ్ళకి చాలా జరగాల్సిన హాని చాలా తక్కువ కాలంలోనే పెద్ద మొత్తంలో జరుగుతుంది కాబట్టి kidney చాలా తొందరగా పోయి ఉన్నపళంగా వాళ్ళకి ఎమర్జెన్సీలో డయాలసిస్ చేయాల్సిన అవసరం వస్తుంది. శరీరం అంతకుముందు కూడా శరీరం కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటుంది. శరీరం అక్కడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు, అలా అవుతోంది, ఇలా అవుతోందని. కానీ తెలుసుకునే అవకాశం చాలామందికి ఉండదు. కాబట్టి ఉన్నపళంగా ఒకేసారి kidney ఫెయిల్ అయిందని తెలుసుకునేసరికి వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. అసలు దాన్ని ఒప్పుకొని treatment తీసుకోవడానికే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఒప్పుకోవడానికే కొన్ని వారాలు పడుతుంది. అటువంటిది నెక్స్ట్ ఏ విధంగా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముందు చేసుకుంటే బాగుంటామని ఆలోచన రావడం అనేది ఇంకా చాలామందికి చాలా కష్టం. సో కాబట్టి ఎప్పుడైతే మీకు దీర్ఘకాలికంగా kidney ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది అని మీరు తెలుసుకుంటారో అప్పుడు మీకు ప్రణాళిక కూడా, మీరు ప్రణాళికతో సిద్ధంగా ఉండడం కూడా చాలా మంచిది. ఈ ప్రణాళికలో భాగంగానే డయాలసిస్ అంటే ఏమిటి, ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ ఏ పద్ధతులు ఉంటాయో తెలుసుకోవాలి. kidney ఫెయిల్ అప్పుడు మనం డయాలసిస్ చేసే పద్ధతులు రెండు ఉంటాయి. ఎమర్జెన్సీలో మనం ఏ విధంగా చేసినా కూడా చాలా రోజులు తీసుకునే దీర్ఘకాలికంగా తీసుకునే డయాలసిస్ కోసం మాత్రం రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి హీమోడయాలసిస్, రెండోది పెరిటోనియల్ డయాలసిస్. హీమోడయాలసిస్లో మనం దాదాపుగా ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళి మనం ఎమర్జెన్సీలో వెళ్తామో అప్పటికప్పుడు వాళ్ళు చేస్తారు. అది టెంపరీగా కూడా చేసుకోవచ్చు. కానీ జీవితకాలాన్ని హీమోడయాలసిస్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనకి తప్పకుండా చేతికి ఒక ఫిష్లా చేయించుకోవాలి. దీర్ఘకాలికంగా ఆసుపత్రికి వెళ్ళి వారానికి 3 సార్లు తప్పనిసరిగా 4-5 గంటలు ఆ మెషిన్కి అటాచ్ అయినట్టుగా ఉండి అక్కడి నుంచి రక్తమంతా తీసి రక్తమంతా కూడా క్లీన్ అయిపోయిన తర్వాత ఆర్టిఫిషియల్ kidney లో తిరిగి మళ్ళీ ఇంకొక ట్యూబుల ద్వారా శరీరం లోపల పంపించేస్తూ ఉంటారు. దీన్ని హీమోడయాలసిస్ అంటూ ఉంటారు. ఇది ఒక పద్ధతి. ఇలా కాకుండా రెండవ పద్ధతి గురించి ఈరోజు నేను చర్చించదలుచుకున్నాను. దాన్ని పెరిటోనియల్ డయాలసిస్ అంటూ ఉంటారు. చాలామందికి పెద్దగా అవగాహన లేనిది, ఎక్కువగా భయపడేది, ఎక్కువగా అనుమానాస్పదంగా అనిపించేది పెరిటోనియల్ డయాలసిస్. దాని ప్రధాన కారణం ఏంటంటే పెరిటోనియల్ డయాలసిస్ మీ అంతట మీరుగా మీరు ఇంట్లోనే తీసుకోవచ్చు. కానీ దాదాపుగా అందరూ అనుకుంటారు ఇది మన షుగర్ జబ్బా, బీపీ జబ్బా, ఏదో 2 టాబ్లెట్లు వేసుకోవడానికి ఇంట్లో డయాలసిస్ చేసుకోవాలంటే పెద్ద ప్రక్రియ కదా, మా వల్ల అవుతుందా, ఆర్థికంగా కానీ శాస్త్రీయంగా కానీ మా వల్ల చక్కగా అవుతుందా, తప్పులు చేసుకుంటే మేము చేసుకున్నట్టుగా మా వేలుతో మాకన్నే పొడుచుకున్నట్టుగా ఉంటుంది కదా, తప్పు అవుతుంది కదా అనుకోవడం అన్నది సహజం. కాబట్టి అటువంటి సందర్భంలో కూడా ఈ పెరిటోనియల్ డయాలసిస్ తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. పెరిటోనియల్ డయాలసిస్ని మనము హాస్పిటల్లో ఒక డాక్టర్ చాలా అసెప్టిక్ కండిషన్స్లో, అంటే చాలా శుభ్రత పాటిస్తూ ఆపరేషన్ థియేటర్లో కానీ అటువంటి ప్రదేశంలో కానీ బొడ్డు కింద పొట్టలో ఒక చిన్న ట్యూబ్ వేస్తూ ఉంటాడు. ఆ సన్నగా ఉంటుంది ఆ ట్యూబ్ అంతా కూడా, ఒక మోచేంత పొడుగ్గా కూడా ఉంటుంది, కానీ ఒక చూపుడు వేలు కంటే కూడా చాలా సన్నగా చిన్నగా ఉంటుంది. ఆ ట్యూబ్లోంచి ఇంకొక ట్యూబులు అటాచ్ చేసేసి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఒక 2 లీటర్ల బ్యాగులో ఉన్నటువంటి కొన్ని నీళ్లు కడుపులోకి పంపిస్తారు. కొన్ని గంటల తర్వాత మళ్ళీ ఆ నీళ్లు తీసేస్తూ ఉంటారు. ఇదంతా చాలా చిన్న ప్రక్రియ. దాదాపుగా మనం గిన్నె కడగడానికి నీళ్లు పోసి మళ్ళీ గిన్నె కడిగి తీసేసినంత సులభంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ప్రక్రియలో మనకి కొన్ని గంటల పాటు కడుపు లోపల నీళ్లు ఉండి ఆ నీళ్లు లోపలికి ఆ రక్తంలో ఉన్నటువంటి చెడు పదార్థాలు, విష పదార్థాలు, మలిన పదార్థాలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఈ నీళ్ళలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి మంచి పదార్థాలు రక్తంలో చొట్టుకుపోతాయి. శరీరం లోపల మనకందరికీ తెలుసు, శాస్త్రీయంగా కూడా కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ చదివే వాళ్ళందరికీ తెలుసు, సాంద్రత ఆధారంగా పదార్థాల యొక్క ప్రవాహం ఉంటుంది. ఎప్పుడైతే సాంద్రత ఎక్కువ ఉంటుందో అక్కడి నుంచి తక్కువ సాంద్రత ఉన్నటువంటి పదార్థాలు ప్రవహిస్తూ ఉంటాయి. అలాగే తక్కువ సాంద్రత ఉన్నటి నుంచి ఎక్కువ సాంద్రత కలిసి రెండు వైపులా కూడా అటు ఇటు ఒక సమతాస్థితి ఏర్పడే విధంగా ఒక పద్ధతి ఏర్పడుతూ ఉంటుంది.
ఇక్కడ కూడా అలాగే విష పదార్థాలు ఏదైతే రక్తంలో ఎక్కువగా ఉంటాయో వాటి సాంద్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ సాంద్రత ఉన్నటువంటి ఈ కడుపులో ఉన్న నీళ్ళ లోపలికి వచ్చేస్తాయి. ఈ కడుపులో ఉన్న నీళ్ళలో మనం ఎక్కువ సాంద్రతలో కొన్ని మంచి పదార్థాలు పెడతాం, అవి తిరిగి రక్తంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాగ కొన్ని గంటల తర్వాత ఒక సమతాస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మనం ఆ నీళ్ళని బయటికి తీసేస్తాం. మళ్ళీ కొన్ని గంటల తర్వాత మళ్ళీ మళ్ళీ కొన్ని కొత్త నీళ్ళు పంపిస్తూ ఉంటాం. దీన్ని రోజుకి 3 సార్లు చేసుకోవాలి. రోజు 3 సార్లు అంటే మీకు ఏదో భయం అవుతుంది, కానీ కేవలం పావుగంట పావుగంట అనగా అరగంట ఉదయం, అరగంట మధ్యాహ్నం, అరగంట రాత్రి. ఇది కూడా అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి, రోజంతా నార్మల్గా ఉండే వాళ్ళకి రాత్రిపూట ఒక మిషన్ ఒకటి దొరుకుతుంది, సైక్లర్ అంటూ ఉంటారు. అంటే ఆ సైక్లర్కి మనం అటాచ్ చేసుకుంటే ప్రతి గంట గంటకి మనం సెట్ చేసుకున్నట్టుగా అదే నీళ్లు కడుపులోకి పంపించి కొన్ని గంటల తర్వాత అదే తీసేస్తుంది ఒక గంట లోపల. అంటే రాత్రి పడుకుంటే పొద్దున 10 గంటల దాకా, 8 గంటల దాకా అది కడుపులో నీళ్లు పంపించి తీసేయాలి మనం సెట్ చేసి పెట్టుకుంటే అదే సైక్లర్ నీళ్లు పంపించి క్లీన్ అయిపోయిన తర్వాత అదే తీసేస్తూ ఉంటుంది. ఇది ఒక పద్ధతి. సో కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ శాస్త్రీయంగా చాలా సున్నితమైనటువంటివి, చాలా చిన్నవి. ప్రజల్ని నమ్మి మేము వాళ్ళ చేతిలో పెడుతున్నామంటే అవి చాలా సులభమైనవనే దాని అర్థం. కాకపోతే చాలామందికి అంత కాన్ఫిడెన్స్ ఉండదు, ఇది మేము చేసుకోవాలి అని చెప్పేసి ఉండదు. మేము జాగ్రత్తగా ఉంటామో లేదో, మా చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉంటాయా లేదన్న అశుభ్రమైన వాతావరణమే ఉంటుంది ప్రతి చోట కూడా. అందరూ 100కి 100% ఎల్లప్పుడూ కూడా మనం జాగ్రత్తలు తీసుకొని శుభ్రంగా ఉంటామని చెప్పడం అనేది సాధ్యం కాదు. ప్రపంచం అంతా ఇప్పుడు నిరూపితం అయిపోయింది. కరోనా వచ్చిన తర్వాత ఇండ్లలో ఉండండి, శుభ్రంగా ఉండండి అని చెప్పిన తర్వాత కూడా కోటాను కోట్ల మంది ప్రభావితం అయ్యారంటే వ్యక్తిగతంగా సంపూర్ణంగా శుభ్రంగా జాగ్రత్తగా ఉండడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. కొండకొచ్చో కొన్ని తప్పులు కష్టాలు కనపడుతూనే ఉంటాయి. అటువంటి సందర్భంలో ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా అది క్యాథెటర్ తీసేసుకోవచ్చు, లేదంటే యాంటీబయాటిక్ మంచిగా తీసుకొని దాన్ని మనం అలాగే ఉంచుకోవచ్చు. అలా 2-3 సార్లు కానీ ఎక్కువగా వచ్చే కష్టం కూడా తీసేసుకోవచ్చు. అప్పుడు హిమోడయాలసిస్ గుర్తుపెట్టుకోండి. kidney ఫెయిల్ అయినటువంటి వ్యక్తికి మొట్టమొదటిసారిగా మంచి డయాలసిస్ కావాలనుకుంటే పెరిటోనియల్ డయాలసిస్ ద్వారానే వాళ్ళు చాలా బాగా అవుతారు. పెరిటోనియల్ డయాలసిస్ వాళ్ళ గుండె యొక్క కండరాలను గట్టిగా చేస్తుంది, బలోపేతం చేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి రకరకాల విష పదార్థాలు ఏదైతే బ్రెయిన్ మీద కానీ ప్రభావితం చేసి పాడు చేస్తాయో అటువంటి పదార్థాలను తీసివేయగలుగుతాయి. అలాగే శరీరం అంతా కూడా ఒక రకమైనటువంటి ఒక మంచి స్థితికి రాగలుగుతుంది పెరిటోనియల్ డయాలసిస్తో. హీమోడయాలసిస్ ఉధృతంగా ఉండి చాలా వేగంగా ఉండి కేవలం ఒక వారంలో 4-5 గంటల చొప్పున 3 సార్లు మాత్రమే, అంటే కేవలం 12 గంటలు మాత్రమే, ఒక వారంలో 12 గంటలు మాత్రమే శుభ్రం చేస్తుంది. అలా కాకుండా ప్రతిగా పెరిటోనియల్ డయాలసిస్ 24 గంటలు మీకు శుభ్రం చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువగా శరీరాన్ని మంచిగా పెట్టుకొని ఆరోగ్యం పెట్టుకునే అవకాశం పెరిటోనియల్ డయాలసిస్తో ఉంటుంది. ఒకవేళ అంత కష్టంగా ఉంటే ట్యూబే తీసేసుకోవచ్చు. అది 5 నుంచి 7 వేల రూపాయల దాకా ఉంటుంది. అది పెద్ద ఖర్చు అయినటువంటి వ్యవహారం కాదు. కాబట్టి కాకపోతే సమయానికి మంచిగా ఆదుకునే విధంగా యాంటీబయాటిక్స్ ఉంటాయి. అది కూడా కాదుకూడదు అనుకుంటే ట్యూబే తీసేసుకొని మళ్ళీ హీమోడయాలసిస్లో ఉండవచ్చు. ఒకవేళ హీమోడయాలసిస్లో కొన్ని నెలల నుండి కష్టం అనుకుంటే మళ్ళీ తిరిగి పెరిటోనియల్ డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి శాస్త్రీయ ప్రక్రియ. ప్రపంచంలో లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు వాడుకొని ఉపయోగించుకొని దాని యొక్క మంచి ఫలితాన్ని పొందినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి ఏ ప్రక్రియ పైన శాస్త్రీయ ప్రక్రియ పట్ల అనుమానాలు, అపోహలు పెంచుకోకూడదు. వాటి పట్ల అవగాహన పెంచుకుంటే దాన్ని చాలా సులభంగా చక్కగా ఎలా వాడుకోవచ్చు అనే ఒక జ్ఞానం మనకు ఏర్పడుతుంది.